గుడ్ ఈవినింగ్ మిత్రులారా. మనం ఈరోజు టాపిక్ ఏంటంటే, నిన్న మనము లండన్లో ఒక మాట్లాడినప్పుడు లండన్ గురించి ఒకే ఒక్కడు కరప్షన్ చేశాడని చెప్పి మనం చెప్పడం జరిగింది స్మాల్ వీడియోలో. సెకండ్, అది ఒకటో రోజుకు మనం గమనిస్తే ప్రపంచవ్యాప్తంగా ఇంత పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తికి హ్యాండ్సప్. అదేవిధంగా భారతదేశం చట్టాలు, యుఎస్ చట్టాలు, లండన్ చట్టాలు ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక భారతదేశ చట్టాల గురించి మనము ఇప్పుడు మాట్లాడడం అప్రస్తుతం అయినప్పటికీ, ఇప్పుడు భారతదేశంలో ఆయన బెయిల్ మీద ఉండి ముఖ్యమంత్రి అయిపోయి ఎన్ని రోజుల ఉంటే కూడా కోర్టుకు హాజరు కాలేదు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి హాజరు కాలేదని చెప్తే పిటిషన్ వేసేవాళ్ళు. అదే ఇప్పుడు కూడా హాజరు కావడం లేదు. అదే సామాన్యునికైతే కోర్టుకు హాజరు కాకుండా ఉంటుందా? ఎన్పిడబ్ల్యూ ఇష్యూ చేస్తారు, కోర్టుకు పోవాలి. ఇప్పటికైనా కోర్టుకు పోయి పోవాల్సిన అవకాశం ఉంది. దీనికి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వమా రాష్ట్ర ప్రభుత్వమా అంటే రాష్ట్ర ప్రభుత్వం మారిపోయింది. ఈయన రాష్ట్ర ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఈయనకు సపోర్ట్ చేస్తుందా అని అంటే అందరికి కూడా అనుమానాలు ఏంటంటే, ప్రజలు కూడా ఉన్న అనుమానం ఏంటంటే, బీజేపీ గవర్నమెంటు సహాయ సహకారాలు ఇస్తుంది కాబట్టి ఈయన ఇంకా చెలరేగిపోతున్నాడు అనేటువంటి అంశం మనకు చాలామంది అంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా జగన్మోహన్ అనేటువంటి పేరును సార్థకత చేసుకునే వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి. ఎంతో ఈ యొక్క రెడ్ల యొక్క ముఖ్యమంత్రులుగా, అదేవిధంగా ఎంతో ఆదర్శవంతంగా పనిచేసినటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కానీ, అదేవిధంగా ము ముఖ్యమంత్రులు దమ్ము ధైర్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రులుగా కిరణ్ కుమార్ రెడ్డి కానీ, అదేవిధంగా భవనం వెంకట్రామ్, వైఎస్ రాజశేఖర రెడ్డి, ఇంత రాయలసీమ నుంచే ఎంతోమంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ఇంత మంచి పేరు తెచ్చుకున్నటువంటి జగనన్న ఈ ఐదు సంవత్సరాల్లో చేయని పని అంటూ లేదు. ఆయన మైండ్లో ఉన్న పని అంతా కూడా Only collection, collection, corruption, corruption, money, money. ఇంకా కొంతమంది చెప్పేటువంటి అంశం ఏంటంటే భారతదేశంలో డబ్బులుంటే ఏ పనైనా చేయవచ్చు అనేది. ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఎంపీ, రాజ్యసభ సీట్లు కూడా తీసుకోవచ్చు. ఇది మనం గమనించింది. ఏ పార్టీ అతీతం కాదు, డబ్బులు తీసుకునే రాజకీయాల్లో పదవులు ఇస్తుంది అనేది జగమెరిగిన సత్యం. అదే కరెక్టు అనేది మనం చెప్తాను. నార్మల్గా చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఇంత అత్యున్నత పేరు గడించకపోవచ్చు పోయి ఉండేవాడు. ఇక్కడ ఇంత అత్యున్నతమైన పేరు గడించడానికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రిగా ఉంటూ సహచర మంత్రులకు పరవ పవర్ ఇవ్వకుండా అంతా ఆయనే చూసుకోవడం, ఒక మాఫియాలాగా ఏర్పడి మనం ఏడు డన్లు ఏర్పాటు చేసి డబ్బులను డిజిటల్గా చేసుకొని అదొక మందు మాఫియా. రెండో మాఫియా వస్తే మైన్ మాఫియా. ఈ యొక్క కార్జు మైన్ను లక్షల కోట్ల రూపాయలను చైనాకు పంపి ఎక్కడి నుంచి నెల్లూరు, అదేవిధంగా ప్రకాశం జిల్లాల నుంచి అక్రమంగా తవ్వుకోవడం, అమ్ముకోవడం, నెల్లూరుకి ఇక్కడి నుంచి మద్రాస్ పోవడం, మద్రాస్ నుంచి చైనాకు పోవడం, అవి కూడా లక్షల స్కాము ఉన్నటువంటి వ్యక్తులు కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. అదేవిధంగా ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్. ఈ రాజకీయాల్లో వీళ్ళు వాళ్ళు అనేది లేదు, ఎవరికి శత్రుత్వం ఉండదు, ఓన్లీ మిత్రత్వం. డబ్బులు సంపాదించుకోవడానికి ఈ సంపాదన డబ్బులు మళ్ళీ ఓట్లకు డబ్బులు ఖర్చు పెట్టి గెలిచి మళ్ళీ ఇదే పని చేయడం అనేది రొటీన్గా జరిగింది. నార్మల్ నార్మల్గా జరిగేటువంటి వర్క్ అయితే ఈ యొక్క రాజకీయాల్లో ఎవరు అతీతులు కానప్పటికీ సహజ సిద్ధంగా వచ్చేటువంటి కొత్త కమిషన్ తీసుకొని ప్రజలకు కనపచ్చేటట్టు ఇంత దుర్మార్గంగా, నీచంగా రకరకాలైనటువంటి పనులు చేసి డబ్బులు సంపాదించడం ఎంతవరకు కరెక్టు? భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తులకు కరెక్ట్ కాదేమో అని నేను చెప్తున్నాను. ఇప్పటికైనా చేసిన తప్పులను వీళ్ళు చెప్పి పబ్లిక్కు వీళ్ళు ప్రభుత్వపరమైన ప్రభుత్వానికి ఈ డబ్బులన్నీ జమ చేస్తే మంచి పేరు వస్తుందని విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, మనిషి ప్రాణాలను కూడా కొంత ఇబ్బంది పెట్టినటువంటి ఇవన్నీ కూడా చూస్తే ఇది ఒకే ఒక్కడు చేశాడు అని అంటే ఇదంతా సైకోలు చేస్తుంటారు. ఈ సైకో చేసినట్టే మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అతి త్వరలో ఈ నెలాఖరులో సత్యం, న్యాయం, ధర్మం ప్రకారం వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యేది గ్యారంటీ అని ప్రజలందరూ నమ్ముతున్నారు. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్త. Thank you very much.